Good morning, welcome to your informative friend. B S C nursing G N M కోర్సులు కంప్లీట్ చేసిన SC ST మహిళలకు శుభవార్త. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యువతకు స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్స్ కండక్ట్ చేసి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని యోచిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా బీఎస్సీ నర్సింగ్ కంప్లీట్ చేసి రెండు సంవత్సరాల క్లినికల్ అనుభవం లేదా జీఎన్ఎం కోర్స్ కంప్లీట్ చేసి మూడు సంవత్సరాల క్లినికల్ అనుభవం కలిగిన ముప్పై ఐదు సంవత్సరాల లోపు వయసు కలిగిన SC ST మహిళలకు కనిష్టంగా ఎనిమిది నెలల నుంచి గరిష్టంగా పది నెలల వరకు ఉచిత భోజనం మరియు వసతితో కూడిన స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ను కండక్ట్ చేసి అబ్రాడ్స్ నందు ఉద్యోగ అవకాశాలు కల్పించనున్నారు. ప్లేస్మెంట్ నందు సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్కు నెలకి రెండు వేల ఏడు వందల యూరోస్ నుంచి మూడు వేల ఐదు వందల యూరోస్ వరకు చెల్లించనున్నారు. అంటే మన ఇండియన్ కరెన్సీ నందు రెండు లక్షల నలభై వేల నుంచి మూడు లక్షల పదివేల వరకు జీతంగా చెల్లించనున్నారు. ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్కి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఆధార్, నర్సింగ్ లేదా డిప్లొమాకు సంబంధించిన bachelor degree certificate, birth certificate, caste certificate, intermediate marks list, nursing licence registration certificate, work experience certificate, nursing లేదా డిప్లొమా చేసిన bachelor of science certificate, passport office నుంచి police clearance certificate, nursing council నుంచి గుడ్ స్టాండింగ్ సర్టిఫికేట్, పాస్పోర్ట్, ఒకవేళ అప్లికెంట్కి మ్యారేజ్ అయినట్లయితే మ్యారేజ్ సర్టిఫికేట్ అవసరమవుతాయి. ఈ ట్రైనింగ్ సెక్షన్స్కి అటెండ్ అవ్వడానికి naipunyam dot A P dot G O V dot in website నందు రిజిస్ట్రేషన్ చేసుకొనగలరు. ఫస్ట్ ఫేజ్ కింద జర్మనీ నందు ప్లేస్మెంట్స్ పొందడానికి తిరుపతి, గుంటూరు, విశాఖపట్నం నందు ట్రైనింగ్ వెన్యూస్ ఏర్పాటు చేయనున్నారు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ మొదటిగా మీ రెజ్యూమ్ను skill international at the rate A P S S D C dot in అనే మెయిల్ ఐడికి లేదా స్క్రీన్పై కనిపించే నెంబర్స్కి షేర్ చేసి మీ రిజిస్ట్రేషన్ ప్రక్రియను కంప్లీట్ చేసుకోగలరు. యాజ్ ఏ బిగ్నర్ మీ ఫీడ్బ్యాక్ చాలా అవసరం. వీడియో నచ్చితే లైక్ చేయండి, తద్వారా మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మీ వాల్యుబుల్ సజెషన్స్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.